అధ్యాయము 11. శాంతాదేవి గంగాధరుడను బ్రాహ్మణ దంపతి సిరోల గ్రామాన కాపురమున్నారు. వారికి 5 గురు కుమారులు పుట్టగతించారు. వారెందరో దేవతలను ఉపాసించినా లాభం కలుగలేదు. తుదకు ఒక దివ్యపురుషుడు, అమ్మ, నువ్వు నీ పూర్వజన్మద 100 రూపాయల అప్పు తీర్చనందువల్ల వాడు బ్రహ్మరాక్షసుడై బిడ్డలను చంపుతున్నాడని చెప్పాడు. అంతేకాదు, రోచాడిలో ఉన్న నియా మేడిచెట్టు క్రింద శ్రీ గురుల పాదులను పూజింపమని కూడా చెప్పాడు. ఆ ప్రకారంగా ఆమె భక్తి శ్రద్ధలతో పూజిస్తుండగా స్వప్నములో బ్రహ్మరాక్షసుడు వచ్చి ఆమెను పట్టుకొనగా ఆమె శ్రీగురుపాదుకలను రక్షకోరింది. శ్రీగురుడా పిశాచాన్ని శాసించి ఇచ్చట నుండి ఆమెను ఏమన్నా నన్నెరుగుదువుగదా అని గద్దించారు. శ్రీ గురువు వారిచేత ఆ బ్రహ్మరాక్షసునకు అంత్యక్రియలు గావించారు. దానాలు కూడా శక్త్యానుసారంగా ఇప్పించారు. తరువాత వానికి ముక్తి కూడా శ్రీగురుడు చేశారు. అనంతరం శ్రీగురుడు ఆమెకు కలలో ప్రత్యక్షమయి 2 ఫలాలు ఇచ్చి నీకు 2 కుమారులు కలుగుతారని చెప్పేరు. అలాగే ఆమె 2 కుమారులను కన్నది. పెద్ద కుమారునికి ఉపనయనం కూడా చేసింది. ఒకరోజు రాత్రి పెద్ద పిల్లవానికి హఠాత్తుగా రోగం వచ్చి ప్రాణము విడిచాడు. దాంతో ఆ బ్రాహ్మణి అవతార పురుషులగు శ్రీగురుని అనుగ్రహం ఇలా ఉంటే నేనేమవాలి అని రోదిస్తుంది. శవానికి దహన క్రియలు గావించడానికి కూడా ఇవ్వకుండా ఒకటే రోదన గావిస్తుంది. ఆ సమయాన ఒక బ్రహ్మచారి వచ్చి తత్వోపదేశాన్ని చేశాడు. ఆమె అతని తత్వోపదేశాన్ని ఆలించి, నాయనా, శ్రీగురుని అనుగ్రహించిన బిడ్డడు ఇలా అవుతాడంటే నేను నమ్మను. శ్రీగురుడు గర్భశోకాన్ని నాకెంతమాత్రం కలిగించరనదా? మరి అంత నమ్మకం శ్రీగురునిపై నీకున్న ఈ బాలుని శరీరాన్ని తీసుకుని వెళ్ళివారినే అడుగు అన్నారు బ్రహ్మచారి. అప్పుడా దంపతులు బాలుని శరీరాన్ని తీసుకుని శ్రీగురుని పాదుకల దగ్గరుంచారు. శ్రీ గురు ధ్యానములో మునిగిపోయారు. స్వామి, తమరిచ్చిన ఈ బాలుని మీరు మరల తీసుకుపోతారా అని అది ప్రార్థనో లేక ఏడుపో ఉపాసనో తెలియనట్లు లేదా అన్నీ కలిసినట్లు వారు తమ శరీరాలను మరచి ప్రార్థనగావిస్తున్నారు. అచటకు ఊరి బ్రాహ్మణ సంఘమంతా వచ్చి సంధ్యా సమయము సమీపిస్తుంది. అందువలన ఈ బాలుని కళేబరానికి అంత్యక్రియలకు ఇవ్వండి. అదికాక ఇది మహారణ్యం, జన సంచారం లేదు, క్రూర మూగాలున్నాయి అని ఎంతగా వారు చెప్పినా ఆ బ్రాహ్మణ దంపతులు వినలేదు.
చివరు వారందరూ ఆమె పట్టుదలకు ఏమీ చేయలేక వెళ్ళిపోయారు. ఆమె శ్రీగురుల పాదుకలతో తలబాదుకొంటూ శ్రీగురునే ధ్యానింపుచూ అలా నమస్సులు చేయగా ఆమెకు కలలో జటాధారి అయిన ఒక దివ్యపురుషుడు, శరీరమంతా విభూతితో నున్నవాడు ప్రత్యక్షమయ్యాడు. కుమారుని బ్రతికించాడు. అప్పుడా బిడ్డనితో సహా దంపతులు నదిలో స్నానము గావించి శ్రీగురుని పాదుకలకు ప్రదక్షిణ నమస్కారాలచరించి ఇంటికి వెళ్ళగా ఊరివారందరూ అద్భుతాశ్చర్యాలందారు. శ్రీగురుని మహామహిమ కొనియాడి వారి భక్తులయ్యారు.